Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ బూచి జూలియట్ ఒకటి కాదు అని నిరూపించడానికి చాలా ప్లాన్లు వేస్తూ ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు కదా. అప్పుడే డాక్టర్ వచ్చి బూచి ప్రెగ్నెంట్ అని చెప్పేసరికి ఒక్కసారిగా బూచి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇలా జరగడం ఏంటి అని చెప్పి అందరూ షాక్లో ఉంటారు. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి పాపం ఇంకేమీ చేయలేక ఒక వర్షం కురిసిన రాత్రి కేదార్ అండ్ ఇటువైపు బూచి లైక్ జూలియట్ ఇద్దరూ ఇంకా అలా క్లోజ్గా అయ్యారు. కాబట్టి ఇప్పుడు కేదారే జూలియట్ ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం అని చెప్పి అందరి ముందు చెప్తుంది. ఒక్కసారిగా మేఘన మేఘన వాళ్ళ మామగారు ఇద్దరు షాక్ అయిపోతారు. ఛ, ఏది చెప్పినా ఈ జగదాత్రి కేదార్ ఇద్దరు కవర్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి మేఘన వెంటనే బూచి దగ్గరికి వస్తుంది. ఏమే ఏంటే ఏంటి నువ్వు ఎంతలా నిన్ను కేదార్ని విడదీయాలనుకున్నా మీరు విడిపోవట్లేదేంటే, అయినా మిమ్మల్ని ఇలా కాదే నిన్ను అని చెప్పి ఇంకా గట్టిగా ఇద్దరు మళ్ళీ అగైన్ జుట్టు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే కరెక్ట్గా అలా జుట్టు పట్టుకొని గట్టిగా పీకుతూ ఉండేసరికి ఇంకా అలా బూచి విగ్గైతే ఊడిపోయి వచ్చేస్తుంది. బూచి కింద పడిపోతాడు. ఒక్కసారిగా బూచి అతను అబ్బాయి అమ్మాయి కాదు అని తెలుసుకొని షాక్లో ఉండిపోతారు మేఘన అండ్ మేఘన వాళ్ళ మామగారు. ఏంటి కేదార్ ఏంటిదంతా అంటే ఇన్నాళ్ళు నన్ను తప్పించుకోవడానికి నన్ను దూరం పెట్టడానికే నన్ను మోసం చేశావా కేదార్ అని అడుగుతుంది మేఘన. అది కాదు మేఘన అది అని పాపం తను జగదాత్రి చెప్పేలోపు, దాత్రి అసలు నీకిందులో ఏ సంబంధం లేదు, నువ్వు మాట్లాడద్దు అని అంటుంది మేఘన. ఉంది, తనకి సంబంధం ఉంది, తనే మాట్లాడుతుంది, మీరు ఎవ్వరికీ మాట్లాడే హక్కు లేదు. నా జీవితంలో ఏ విషయమైనా, నా పెళ్లి గురించి మాట్లాడే విషయమైనా మాట్లాడే హక్కు కేవలం తనకి మాత్రమే ఉంది, కానీ మీ ఎవ్వరికీ కాదు అని గట్టిగా చెప్తాడు కేదార్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. వైజయంతి నిషికాతో, ఏంటమ్మీ ఇప్పుడు నిజం చెప్పేస్తాడా ఏంటి, నాకెందుకో నిజం చెప్పేస్తాడేమో అనిపిస్తుంది అని అంటుంది వైజయంతి. లేదు, వాళ్ళు చెప్పరు, చెప్పేవాళ్ళైతే ఎప్పుడో చెప్పేవాళ్ళు కదా, ఇప్పుడెందుకు చెప్పకుండా ఉంటారు, చెప్పరనిపిస్తుంది అని ఇంకా అలా నిషిక అయితే మాట్లాడుతూ ఉంటుంది. వై కేదార్ మేఘనతో, తనకే ఎందుకు హక్కు ఉందో తెలుసా, తను నేను తాళి కట్టిన భార్య కాబట్టి అని అంటాడు కేదార్. ఒక్కసారిగా మేఘన షాక్ అయిపోతుంది. ఇంకా జేడి అయ్యో కేదార్ అని అంటుంది ధాత్రి. ధాత్రి నువ్వాగు, ఇప్పుడు చెప్పకపోతే ఈ విషయం ఎప్పటికీ చెప్పలేం, ఎప్పటికీ మేఘన నిజం తెలుసుకోకుండా నా వెంట పడుతూనే ఉంటుంది, అందుకే ఈ నిజాన్ని ఇప్పుడే చెప్పేస్తున్నాను.
చూడు మేఘనా, అగ్ని సాక్షిగా నేను జగదాత్రి మెడలో మూడు ముళ్ళు వేశాను. తను నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. ఈ విషయాన్ని కొన్ని కారణాల వల్ల నీ దగ్గర దాచిపెట్టాం. అంతేకాని నువ్వు ఇలా నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నా, నువ్వు నేనే కావాలని అడుగుతున్నా, నేనేమి మాట్లాడలేకపోతున్నాను అంటే దానికి కారణం అదే. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను. ఇప్పటికైనా ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో, మా ఇద్దరిని అర్థం చేసుకో అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండైతే వెళ్ళిపోతాడు కేదార్. ఇంకా మేఘన ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. మేఘన అని అంటుంది దాత్రి. వద్దు, నన్ను ముట్టుకోవద్దు, బాగా మోసం చేశారు ఇద్దరు కలిసి నన్ను బాగా మోసం చేశారు. అర్థమైంది ఇన్ని రోజులు ఎందుకు నేనంటే ఇష్టం లేదంటున్నాడో, ఎందుకు నేను వెంట వెంట పడుతున్నా, నన్ను కనీసం ఒక్క చూపు కూడా చూడలేదో నాకు ఇప్పుడు అర్థమైంది. చూడు దాత్రి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అందుకే చాలా మంచివాడైన కేదార్ నీకు భర్తగా దొరికాడు. ఇప్పటి నుండైనా సంతోషంగా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మేఘన. ఇంకా దాత్రి హ్యాపీగా ఉంటుంది. వైజయంతి అండ్ నిషిక దగ్గరికి వచ్చి, ఏంటి ఇప్పుడు దాత్రి నిజం చెప్పేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అనుకుంటున్నారా? ఇప్పుడు అర్థమైంది కదా ఏం జరుగుతుందో. ఇప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఏదైనా రాసి పెట్టుంటేనే జరుగుతుంది. మీరు నన్ను ఎంతలా కిందకి దిగ జార్చాలని చూసినా అది జరగదు. ఎందుకంటే నేను ఎప్పుడూ న్యాయం వైపే ఉంటాను కాబట్టి. ఇప్పుడైనా పక్కన వాళ్ళ పనుల్లో కాకుండా మీ పనుల్లో మీరు ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది జగదాత్రి. ఇది ఇలా ఉండగా మీనన్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు మన ఫోకస్ జేడీపై పెట్టాలి. జేడీ జేడీ ఎవరు? అసలు ఆ ముసుగు వెనక ఉన్న మనిషి ఎవరు? ఎవరు మనతో ఇలా చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది అనే విషయాలు ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మనం ఆ జేడీపై రెక్కి రెక్కి కన్వర్ట్ చేయాలి, రెక్కీ చేయాలి. అప్పుడు కానీ మనకి నిజం తెలీదు అని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట మీనన్ వాళ్ళ మనుషులతో. ఖచ్చితంగా బాయ్, మీరు చెప్పినట్టే చేస్తాం అని అంటారు. సరే, నేను చెప్పినట్లు చేస్తారు కాబట్టి దేవా, నువ్వు వెంటనే జేడీకి సంబంధించిన ప్రతి డీటెయిల్ తీసుకురా. వాళ్ళు రికార్డ్స్లో ఇవ్వకపోవచ్చు, కానీ జేడీ అసలు మొహం ఏంటో నాకు తెలియాలి అని అంటారు మీనన్. అప్పుడే జగదాత్రిగా మీనన్ ముందుకు వెళ్తుంది జేడీ. ఇంకా జగదాత్రిగా వచ్చి, ఏంటి మీనన్, పాపం నీ ప్రాణ స్నేహితులైన మినిస్టర్ బయటికి రాలేదు అని బాధపడుతున్నావా? బాధపడద్దు, ఎందుకంటే నువ్వు కూడా వాళ్ళ దగ్గరికి త్వరలోనే వెళ్తావులే అని అంటుంది దాత్రి. ఏయ్, ఇంక మీతో మాకు అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు నా టార్గెట్ నువ్వు కాదు అని అంటాడు మీనన్. నీ టార్గెట్ నేను కాకపోవచ్చు మీనన్, కానీ ఎప్పటికీ నువ్వు ఆ జేడీ టార్గెట్వే. జేడీకి మాత్రం నీ నువ్వే తన టార్గెట్. ఇప్పుడు చెప్తున్నాను విను, జేడీ నిన్ను వదిలిపెట్టదు. ఎవరు ఎవరు తప్పు చేసినా జేడీ వదిలిపెట్టదు, అది గుర్తుపెట్టుకో. నువ్వు రోజులు లెక్క పెట్టుకో. నువ్వు కూడా జే జైలు పాలయ్యి చిప్పకూడు తినడం ఖచ్చితంగా చూపిస్తుంది చూపిస్తుంది అని చెప్పి ఇంకా అలా జగదాత్రి అక్కడి వెళ్ళిపోతుంది. దాత్రి thank you వచ్చి చెప్పినందుకు, లేకపోతే ఇప్పటికీ భయపడుతూ ఉండేవాణ్ణేమో. ఈ మీనన్ అంటే ఏంటో ఆ జేడికి చూపిస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మీనన్. ఇది ఇలా ఉండగా జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరు భరద్వాజ్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా భరద్వాజ్ అయితే జేడి సారీ జగదాత్రి రామా లోపలికి రా అని పాపం తన్నైతే తీసుకువెళ్తూ ఉంటారు. నాన్న మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది జగదాత్రి. బావుందమ్మా, ఇప్పుడే కాస్త కుదుటపడింది. అయినా నేను లేని లోటు లేకుండా నువ్వు చెల్లెలి పెళ్లి చేశావు కదా, చాలా చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటారు భరద్వాజ్. మేము కాకపోతే ఇంకెవరు చేస్తారు నాన్న, అయినా నువ్వు చూసావు కదా వీడియో కాల్లో మేము ఎంత బాగా పెళ్లి జరిపించామో, వాళ్ళకి ఏమాత్రం లోటు చేయలేదు నాన్న అని అంటుంది పాపం దాత్రి. కానీ దాత్రి మీ అమ్మ కేసుని వదిలేశావు కదమ్మా అని అంటారు పాపం భరద్వాజ్. కరెక్టే నాన్న, వదిలేశాను, కానీ వాళ్ళు వేరే కేసులో అరెస్ట్ అయ్యారు నాన్న. ఇప్పుడు ఒక్కొక్క కేసు తవ్వి ఆఖరికి అమ్మ కేసుని కూడా సాల్వ్ అయ్యేలా చేసి వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను నాన్న, ఖచ్చితంగా చేస్తాను. కేవలం రికార్డ్స్లో మాత్రమే నేను అమ్మ కేసుని వదిలిపెట్టేశాను, కానీ ఆఫ్ the records నేను అమ్మ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తూనే ఉంటాను. ఆ సాక్ష్యాలన్నింటినీ నేను ఖచ్చితంగా అమ్మ అమ్మ నిజాయితీ అందరికీ తెలిసేలా నేను చేస్తాను, నువ్వేమీ బాధపడద్దు నాన్న అని చెప్పి పాపం ఓదారుస్తూ ఉంటుంది దాత్రి. ఇంకా అలా దాత్రి బయటికి వచ్చి చూసేసరికి దాత్రికి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే దాత్రి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటుంది. ఏంటి ఎవరు అనుకుంటున్నావా? జేడి నేను అని అంటాడు. ఇంకా జగదాత్రి సైలెంట్గా ఉంటుంది. ఏంటి ఫోన్ చేశాను అనుకుంటున్నావా? ఏం లేదు జేడి, ఇప్పుడే నేను ఒక బిగ్ షాట్ దగ్గరున్నాను, అతన్ని చంపేయబోతున్నాను. అతను ఎవరో తెలుసా? నువ్వు షాక్ అవుతావు అని అంటాడు మీనన్. హే మీనన్, ఏం మాట్లాడుతున్నావు? ఎవరి ప్రాణాలు తీయాలనుకుంటున్నావు అని అంటారు. చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. చూడు, నేనిప్పుడు ఒక సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నాను. నేను ఒక ప్లేస్లో ఫట్ అనే లక్ష్మీ టపాసుని పెట్టాలనుకుంటున్నాను. అది ఒక్కసారి బ్లాస్ట్ అయితే అప్పుడు ఎవ్వరు మిగలరు, అర్థమైందా అని అంటాడు మీనన్. ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. ఏయ్ మీనన్, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతారు. అవును, నువ్వే అన్నావు కదా నేను జగదాత్రి కేసు నుండి వదిలేశాను కానీ వేరే కేసుల్లో ఉన్నానని. అలాంటప్పుడు నువ్వు వేరే కేసుల్లో ఉంటే నాకు నీపై కాన్సన్ట్రేషన్ వస్తుంది కదా, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, ప్లేస్ కూడా నీకు చెప్తాను, కానీ ఆ ప్లేస్కి సంబంధించినట్టే నువ్వు నా దగ్గరికి రావాలి అని చెప్పి ఇంకా మీనన్ చెప్తాడు. పాపం వెంటనే జేడీ అండ్ మీనన్ ఇద్దరు కలిసి బయలుదేరుతారు. పాపం జేడీ అండ్ కేడీ ఇద్దరు ఇంకా అలా మార్చుకొని బట్టలు మార్చుకొని మొత్తం వేసుకొని మాస్క్ వేసుకొని అలా ఇంకా బయలుదేరుతారనమాట. అప్పుడే మీనన్, ఏంటి వచ్చేసారా, గుడ్, నేనంటే మీకు భయం బానే ఉందే అని అంటారు. హేయ్ ఏం చేస్తున్నావు కేదార్, ఏం చేస్తున్నావు మీనన్, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం చేస్తున్నానంటే ఇదిగో నా చేతిలో సెల్ ఫోన్ ఉంది, ఇది ఒక్కసారి క్లిక్ చేస్తే అక్కడ దూరంగా చూసావా ఒక స్కూల్ కనబడుతుంది కదా, ఆ స్కూల్లో వంద మంది పైగా స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు నేను ఇది ఇలా క్లిక్ చేస్తే అక్కడ అది అలా అయితు అయిపోతుంది. ఒక్కసారిగా చాలామంది పిల్లలు అలా అయిపోతారు. మరి ఇదంతా జరగకుండా ఉండాలంటే ఇప్పుడే ఉన్న పలంగా మా మినిస్టర్ గారిని మా ప్రసాద్ని ఇద్దరిని బయటికి విడిచిపెట్టు అని అంటాడు మీనన్. వెంటనే కేదార్ వచ్చి మీనన్ని పట్టుకొని గట్టిగా ఉంటాడు. ఇంకా జగదాత్రి మీనన్ని ఒక్కటి కొడుతుంది జేడి. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. ఏయ్ జేడి, ఏమనుకుంటున్నావు నేనంటే అని అంటారు. ఛీ, అసలు నువ్వు మనిషివేనా? మనిషిలాగే బిహేవ్ చేస్తున్నావా? నీకు కొంచెం కూడా సిగ్గనేది ఉండదా మీనన్ అని అంటుంది జేడి. మమ్మల్ని ఏమి చేయలేక పిల్లల జోలికి వెళ్తావా అని అంటుంది దాత్రి. అవును, మరి ఏం చేయమంటావు, మినిస్టర్ గారిని విడిచిపెట్టట్లేదు కదా అని అంటాడు మీనన్. సరే, వాళ్ళు తప్పించుకోవడానికి నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు వెంటనే ఆ బాంబుని డిఫ్యూజ్ చేయి అని అంటారు. జేడి, నేను నీ మాట నమ్మను, నిజం చెప్పు అని అంటారు. అయ్యో, నేను నిజమే చెప్తున్నాను, నేను ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు నువ్వు వెంటనే దాన్ని డిఫ్యూజ్ చేయి అని అంటారు. సరే డిఫ్యూజ్ చేస్తాను అని ఇంకలా అక్కడికి వెళ్ళి ఆ బాంబునైతే డిఫ్యూజ్ చేసేస్తాడు. ఇంకా అమ్మయ్య అనుకుంటారు పాపం జేడీ అండ్ కేడీ. ఇప్పుడు నువ్వు గెలిచానని విర్రవీగుతున్నావేమో, కానీ తర్వాత తర్వాత గెలిచేది మేమే అని కేదార్ అంటాడు. హే, ఇలాంటి మాటలు నేను చాలా విన్నాను, వెళ్ళు వెళ్ళు వెళ్ళి వేరెవరికైనా చెప్పుకో అని మీనన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జేడీ గుర్తుపెట్టుకో, నైట్ లెవెన్ ఓ క్లాక్ మేము అక్కడికి వస్తాం. వచ్చిన వెంటనే మీరు డోర్స్ ఓపెన్ చేసి ఉంచాలి, అప్పుడు మేము వచ్చి మా మినిస్టర్ గారిని తీసుకువెళ్తాం అని అంటారు. సరే అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారు జేడీ అండ్ కేడీ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది, ఇంకా లెవెన్ ఓ క్లాక్ అవుతుంది కరెక్ట్గా. అప్పుడే మీనన్ వాళ్ళు దొంగతనంగా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇంక ఈ మినిస్టర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి నిద్రపోతూ ఉంటారు. అప్పుడే ఇన్స్పెక్టర్ రమ్య అయితే మినిస్టర్ దగ్గరికి వస్తుంది. సార్ సార్ అని అంటుంది. ఆ ఏంటి ఏంటి పిలుస్తున్నారు, మళ్ళీ నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు మినిస్టర్. లేదు సార్, మీరు తప్పించుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి కానీ అన్అఫీషియల్గా అని అంటుంది. ఏంటి, మేము తప్పించుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయా అని మినిస్టర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మినిస్టర్ పక్కనున్న వాడైతే వాళ్ళ బామ్మర్దైతే, లేదు బావా నాకెందుకో ఇదంతా ప్లాన్ అనిపిస్తుంది బావా, వద్దు బావా అని అంటాడు. రేయ్ ఊరుకోరా, మనకి అవకాశం వచ్చినప్పుడు వెళ్ళిపోవాలి, ఇంక ఇక్కడ కూర్చోకూడదు, నాకు తెలుసు మీనన్ నేను ఏం అడిగినా చేస్తాడు. అక్కడ డోర్ ఓపెన్ చేసి పెడతాం, మీరింకా అక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్తుంది రమ్య. ఇప్పుడైనా నమ్మచ్చా అని అంటారు. ఇది మా జేడీ మేడం ఆర్డర్ కాబట్టి ఆవిడ చెప్పిందే చేయాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే ఇంకా వెంటనే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మినిస్టర్ గారు. అయితే ఇంకా మీనన్ మీనన్ హ్యాపీగా మమ్మల్ని బయటికి తీసుకువెళ్ళిపోతాడు అని ఇంకా అలా అందరూ బయటికి వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా హ్యాపీగా బయటికి వెళ్ళిపోయి వస్తూ ఉంటారు. కరెక్ట్గా మీనన్ని చూస్తారు. మీనన్, అమ్మయ్యా నువ్వు మమ్మల్ని విడిపిస్తావని నాకు తెలుసు మీనన్ అని చెప్పి ఇంకా మీనన్ అయితే హ్యాపీగా రిలీజ్ చేసేస్తారు. అలా ఇంకా మీనన్ వీళ్ళందరూ కలిసి బయటికి కరెక్ట్గా పోలీస్ స్టేషన్ నుండి బయటికి వస్తే అప్పుడే లైట్స్ అన్నీ ఆన్ అయిపోతాయి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా లైట్స్ అన్నీ ఆన్ అయ్యేసరికి చుట్టూ పోలీసులు అయితే రౌండప్ చేసేస్తారు. మీనన్ చుట్టూ చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతారు సాధు. ఏయ్ సాధు, ఇదంతా ప్లాన్ కదా మిమ్మల్ని అని కానిస్టేబుల్ దగ్గర ఉన్న గన్ తీసుకొని ఏం చేస్తాడు మినిస్టర్. ఇంకా వెంటనే జేడి ఆ గన్ని గట్టిగా లాక్కొని ఒక ట్రిక్ ప్లే చేసి ఇంకా మినిస్టర్కి గన్ అయితే ఏం చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మినిస్టర్. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఈ జేడీ అంటే? చూడు ఇప్పుడు చెప్తున్నాను, మీరు తప్పించుకోవాలని ప్లాన్ చేసేలా చేసింది నేనే. ఎందుకో తెలుసా? ఈ మీనన్ని కూడా మీకు తోడుగా తీసుకురావడానికి, అర్థమైందా అని అంటుంది జేడీ. ఏయ్ జేడీ, నువ్వు నువ్వు ఎవరో చూపించుకునే మోహం చూపించుకునే ధైర్యం లేదు కానీ ఇవన్నీ చేస్తున్నావా అని అంటాడు మీనన్. ఇంకా వెంటనే కేడి, రేయ్ మోహన్ చూపించాల్సిన అవసరం లేదు, మా జేడీ మీ తాట తీస్తుంది కదా అని అంటాడు కేడి. లేదు, మొహం చూపించుకునే ధైర్యం లేకే మీరిదంతా చేస్తున్నారు, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మొహం చూపించు జేడి అని అడుగుతారు మీనన్. ఇంకా వెంటనే తను కూడా ఈ మినిస్టర్ వీళ్ళు కూడా అవును మొహం చూపించి అప్పుడు అప్పుడు మాట్లాడు అని చెప్పి కావాలనే రెచ్చగొడుతూ ఉంటారనమాట. పాపం జేడీని వీళ్ళందరూ, జేడీ వాళ్ళు కావాలనే కావాలనే నిన్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, నువ్వు మాత్రం వాళ్ళ మాయలో పడద్దు అని అంటాడు కేడి. ఇంకా ఓహో అర్థమైందిలే, నువ్వు మొహం ఎందుకు చూపించవో అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా న్యూస్ అయితే టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఎస్ఐ కావ్యని చంపింది ఈ మీనన్ వాళ్ళ బ్యాచ్ అనే న్యూస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు వీళ్ళందరూ. ఇంకా సాధు, జేడి వీళ్ళని అరెస్ట్ చేయడానికి ఇంకొక కీలకమైంది దొరికింది, ఇదిగో వీళ్ళు అరెస్ట్ అవుతున్నారు. మీనన్, నువ్వు కూడా ఎస్ఐ కావ్య హత్య కేసులో ఉన్నావు కాబట్టి నువ్వు కూడా అరెస్ట్ అవుతున్నావు అని చెప్పి ఇంకా మీనన్ని కూడా అరెస్ట్ చేసి లోపలేస్తారు. ఇంకా వాళ్ళ ముగ్గురు లైక్ మినిస్టర్, ఆ ప్రసాదు, మీనన్ ముగ్గురు కలిసి జైల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది దాత్రి. వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఏంటి మీరు ఇందాకేదో అన్నారు, ఇప్పుడు మీరు నా మొహం చూడాలి అనుకుంటున్నారు అంతే కదా? నా మొహం చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా. మా అమ్మకి న్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు నా ఫేస్ ఏంటనేది మీకు చూపిస్తాను అని ఇంకలా మాస్క్ తీస్తుంది జేడి. మాస్క్ తీసి తనే జగదాత్రి అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మీనన్. ఇప్పటికైనా అర్థమైందా? నేను దాత్రిగా ఉంటూనే మీ తాట తీశాను, అలాంటిది ఇప్పుడు ఇద్దరు ఒకటే అని తెలుసుకున్నారు కదా. మీరింకా ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చోవడమే తప్ప మీరు ఏమీ చేయలేరు. ఈ కేసు నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు అని చెప్పి అక్కడి నుండి పవర్ఫుల్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది జేడీ అలియాస్ జగదాత్రి. ఇంకలా మైండ్ బ్లాక్ అయిపోయి స్టన్ అయి ఉండిపోతాడు మీనన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.